ఇస్సాకు అడుగుతున్నాడు, నానా కట్లున్నాయి, బలిపశు ఎక్కువ నానా అన్నాడు. రే యెహోవా ఈరే అంటున్నాడు. యెహోవా చూసుకుని లేరా అన్నాడు. ఇక ఆ కట్లాడ పడేసి బలిపీఠాన్ని పేర్చి రాళ్ళను పేర్చి సైలెంట్గా ఇస్సాకు చేతులు కట్టేసి కాళ్ళు కట్టేసి పడుకోబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇస్సాకు అడుగుండొచ్చు, నానా నీ కింద ఎంతమంది పనివాళ్ళు లేరు, నువ్వు రే బలిపీఠం మీద పడుకుంటారు అంటే ఎంతమంది పడుకోరు? నువ్వు గనక నీ పనివాళ్ళు ఒకరు తీసుకొచ్చి రే నేను నిన్ను చంపుతున్నా, నిన్ను బలి అర్పిస్తున్నా దేవునికి రారా అంటే ఎంతమంది క్యూ కట్టరు నీ కోసం? అలాంటిది ఒక్కగానొక్క కొడుకు నన్ను బలియటానికి నువ్వు సిద్ధపడ్డావేంది నానా అని ఇస్సాకు అనలా. చేతులుగాలు కట్టేస్తే మౌనంగా ఉన్నాడు. మౌనంగా తన తండ్రికి అప్పగించుకున్నాడు. మౌనంగా తన తండ్రి చెప్పిన మాటకు లోబడ్డాడు, విధేయత చూపించాడు. ఇక చంపుదానికి కత్తి ఎత్తాడు అబ్రామ్. అబ్రామ్ భయపడమాకు, ఆపు, ఇందుని బట్టి నువ్వు భయపడుతున్నావు నాకు అర్థమైంది. నీ కొడుకుని ఒక్కగానొక్క కొడుకుని ఏం చేయొద్దు, పక్కన పొదల్లో పొట్టిల్లు దాన్ని తీసుకొచ్చి ఇస్సాకు ప్లేస్లో దాన్ని బలి అర్పి అన్నాడు. హల్లెలూయా. ఇక్కడ విషయం ఏంటంటే, మన పాయింట్ ఏంటంటే, ఇస్సాకు తన తండ్రి మాటకి ఎంత విధేయత చూపించాడు. ఇస్సాకు తన తండ్రి మాటకి అడ్డు చెప్పకుండా బలిపీఠం మీద పడుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. హల్లెలూయా. ఈ రోజులు ఎంతమంది దేవుని మాట వింటున్నారు? ఇస్సాకు వలె దేవుడు తండ్రి మాట చెప్పిన మాట ఎంతమంది వింటున్నారు? ఎంతమంది దేవుని మాట విధేయత చూపిస్తున్నారు? ఎంతమంది దేవుని వాక్యాన్ని విధేయత చూపిస్తున్నారు? యేసయ్య కూడా తండ్రి మాటకి చిత్తానికి లోబడి తన శ్రమలు పొందినంతగా విధేయత చూపించాడంట. హల్లెలూయా. యేసయ్య కూడా విధేయత చూపించాడు తండ్రికి. కాబట్టి ఎవరైతే దేవుని మాట విని విధేయులు కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే పరదేశికి విశ్రాంతి స్థలంలోనికి వెళ్తారు. అవిధేయులు విశ్రాంతిలోనికి వెళ్ళనే వెళ్ళరు. హల్లెలూయా. ఎన్ని విషయాలు చెప్పాను?